గోరుచిక్కుడుకాయలతోటి కారం ఇలా ఒకసారి చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. అన్నం కంటే కూడా కూరే ఎక్కువగా తింటారు. అలాగే హెల్త్కి కూడా ఈ గోరుచిక్కుడుకాయలు చాలా చాలా మంచిది. వీటిలో ఫైబర్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ చిక్కుళ్ళ ఫ్రైతో కాంబినేషన్గా టమాటో రసం ఉంటే కడుపు నిండా తృప్తిగా భోంచేస్తారు, అంత బాగుంటుంది. సింపుల్ ఫ్రైయే కానీ స్పెషల్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ఇలా ట్రై చేసి చూడండి. ఇక ఎప్పుడు చేసినా గోరుచిక్కుడుకాయల ఫ్రై ఇలానే చేస్తారు. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్తే, ఇక్కడ లేత గోరుచిక్కుడుకాయలు ఒక హాఫ్ కిలో వరకు తీసుకుని చక్కగా వాష్ చేసుకుని ఇలా ఈ విధంగా కట్ చేసి ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు కొద్దిగా ఉప్పు వేసుకుని ఈ విధంగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది తాలింపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ ఈ విధంగా కట్ చేసి వేసుకుని అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని అందులోనే పసుపు, ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకుని కొద్దిగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసే కారం కోసం ఎండు కొబ్బరి, కొద్దిగా పుట్నాల పప్పు, ఉప్పు, కారం, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని చక్కగా మిక్సీ పట్టుకుంటే ఇందులో వేసే స్పెషల్ కారం అనేది రెడీ అయిపోతుంది. ఇది వేయటం వల్లనే ఈ గోరుచిక్కుల ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారాన్ని వేగుతున్న గోరుచిక్కుడుకాయల ఫ్రైలో వేసుకుని చక్కగా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే మన ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. దించే ముందు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి రసంలో ఈ ఫ్రై వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.